తర్వాత సినిమా ఒక వన్ ఇయర్ చేస్తాము, చేస్తూనే ఉంటాం. కానీ ఎవరు అంటే మీరు చూసే వరకు మాకు ఆ ఎనర్జీ రాదు. మీరు చూసి మీ రియాక్షన్తోనే మాకు ఎనర్జీ. సో నాకు ఎప్పుడు థియేటర్కి వెళ్ళి నా సినిమా ఆడియన్స్కి తెలియకుండా వెళ్ళి మీరు అందరు, నేను స్క్రీన్ చూడకుండా ఆడియన్స్ని చూస్తుంటా, నవ్వుతుంటే, అరుస్తుంటే, చప్పట్లు కొడుతుంటే అప్పుడు నేను ఎంజాయ్ చేస్తా. అది నేను చిరు సార్ని ఈ ఫంక్షన్కి పిలుద్దామని ఇంటికి వెళ్ళినప్పుడు జస్ట్ వస్తానమ్మా అని ఉట్టి ఒక మాటతో ఫినిష్ చేయొచ్చు అది, కానీ ఆల్మోస్ట్ ఒక గంట సేపు మాతో కూర్చొని సినిమాలో ఆయనకు నచ్చిన ప్రతి డైలాగ్ టు డైలాగ్ చెప్తూ, ఆయనకి అక్కడ నచ్చిన యాక్షన్స్, రియాక్షన్లు, మిగతా క్యారెక్టర్స్ చేసిన యాక్షన్, ఒక్కొక్క మూమెంట్ అలా కవర్ చేస్తూ వస్తుంటే అది డైరెక్ట్ అంటే వాచింగ్ చిరు సార్ రియాక్ట్ అంటే మా యాక్టింగ్కి మా సినిమాకి ఇక్కడ దగ్గర అసలు ఏం నడుస్తుంది బాస్ ఇక్కడ, అసలు ఏమవుతుంది? నాకు ఎన్నిసార్లు మీతో ఉన్నా అర్థం కాదు సార్ ఏమవుతుందో. అండ్ చిరు సార్ ఈరోజు షూటింగ్ పెట్టుకొని, సైరా షూటింగ్ ఉంటే మా గురించి క్యాన్సిల్ చేసుకొని వచ్చారు. అంటే I don't even know ఎందుకు వచ్చారు, ఎందుకు ఇంత చేస్తున్నారు మా గురించి. It's just your large heart, sir. Thank you so much. Me dream film అని నాకు తెలుసు సైరా, how much you love it and ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు. అండ్ మా గురించి ఒక షూట్ క్యాన్సిల్ చేసుకొని వచ్చారు జస్ట్ ఒక చిన్న సెలబ్రేషన్ ఫంక్షన్కి. Thank you so much, sir.